స్తోత్రములు. ప్రభు ఆయన కృప చూపి మరలా ఈ రాత్రి జామున ప్రార్థించుటకు ఆయన సన్నిధిలో మనల్ని ఈ విధముగా అందరినీ ఈ ఆన్లైన్ ద్వారా ప్రేయర్లో అందరినీ ఈ సమయంలో సమకూర్చి ప్రార్థించుటకు ఆయన మహాప్రేమ చూపినందుకై స్తోత్రములు. మనమందరము కూడా ఏక మనసు కలిగి ప్రార్థన చేయాలని ప్రార్థనలో పాల్గొన్న ప్రతి బిడ్డను కూడా నేను హృదయపూర్వకముగా వేడుకుంటున్నాను. ఈరోజు మన ప్రార్థన, ఈ రాత్రి జామున మన ప్రార్థన అంశము రెండవ దినవృత్తాంతములు ఏడవ అధ్యాయము పద్నాలుగవ వచనము చదువుతూ మనము ఈ యొక్క వచనాలని ఎత్తి పట్టుకొని ప్రార్థన చేసుకుందాం. రాత్రి జామున నా పేరు పెట్టబడిన నా జనులు తమ్ము తమ్ము తగ్గించుకొని ప్రార్థన చేసి నన్ను వెతికి తమ చెడు మార్గములను విడిచిన ఎడల ఆకాశము నుండి నేను వారి ప్రార్థనలు విని వారి పాపమును క్షమించి వారి దేశమును స్వస్థపరచెదను అని దేవుడు ఈ రాత్రి జామున మనకు ఈ వాక్యాన్ని బయలుపర్చి బయలుపరిచి ఉన్నాడు. దేవుని బిడ్డలారా, మనమందరం ఏక మనసు కలిగి ప్రార్థన చేసుకోవాలి. మన ప్రార్థన దేవుడు వింటున్నాడు అని మీరు నమ్ముచు ప్రార్థన చేయండి. ప్రార్థనలో పాల్గొంటున్న ప్రతి బిడ్డ కూడా నిండు హృదయపూర్వకముగా ప్రార్థన చేయాలని కోరుకుంటున్నా. పరిశుద్ధుడా, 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 ప్రేమ కలిగిన మా తండ్రి ప్రభువా, ఈ పగలంతయు మమ్మల్ని కరుణించి కాపాడి ప్రభు నాయన, ఎలాంటి అపాయం లేకుండా మరల మా గృహానికి చేర్చి ఈ రాత్రి జామున ప్రార్థించుటకు ప్రభు నాయన మీరిచ్చిన ఈ సమయాన్ని బట్టి మీకు స్తోత్రములు ప్రభువా. ప్రతి మార్గంలో మాకు తోడై ఉండి ప్రభు ప్రతి విషయాలు మీ విషయాలు మాకు బోధించుచు నడిపించినందుకై నీకు స్తోత్రములు తండ్రి. ప్రభు నీ ఘనమైన నామానికి మీకు స్తోత్రములు. ఆయుష్ ఆరోగ్యం ఇచ్చి మరలా ఈ రాత్రి జామున ప్రార్థించుటకు నాయన మీరు ప్రేమ మా పట్ల ఉంచినందుకై మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. అవును తండ్రి, రెండవ దినవృత్తాంతములో ఏడవ అధ్యాయములో ఈ విధంగా ప్రభు మీరు లేక ప్రభు నీ బిడ్డల పట్ల ఈ విధంగా మాట్లాడుచున్నారు. నా పేరు పెట్టబడిన నా జనులు తమ్ము తమ్ము తగ్గించుకొని ప్రార్థన చేసి నన్ను వెతికి తమ చెడు మార్గంలో విడిచిన ఎడల ఆకాశం నుండి నుండి నేను వారి ప్రార్థనను విని వారి పాపమును క్షమించి వారి దేశమునే స్వస్థపరచెదని మీరు నీ వాక్యంలో సెలవిస్తున్నారు తండ్రి. నిజమే, అయ్యా, మమ్మల్ని ఎంతగానమో మీరు ప్రభు నాయన నీ యొక్క సొంత మీ యొక్క రక్తం ద్వారా, నీ పరిశుద్ధ రక్తం ద్వారా మమ్మల్ని కొనబడి నీ బిడ్డలుగా, నీ ప్రజలుగా మమ్మల్ని ఎంచుకున్నందుకై నిండు మనసుతో నీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం ప్రభు. ఆ రోజులలో ప్రభు పాపములతో, అపరాధములతో, శాపములతో కొట్టబడుతున్న ఇజ్రాయేల్ ప్రజల కొరకు ప్రభువా, సాతాని యొక్క బానిస కింద, రాజు యొక్క బానిస కింద చెడు మార్గంలో ఉంటున్న వారిని విడిపించుటకు నాయన నీ బిడ్డలు ప్రభు స్తోత్రములు తగ్గించుకొని ప్రార్థన మొర్ర చేయగా ఆ మొర్ర ఆలకించి వారిని విడిపించిన గొప్ప దేవుడా మీకు స్తోత్రములు. ఈ రోజున ప్రభు మరల మీరు మాతోటి మాట్లాడుచున్నారు నాయనా, నీకు స్తోత్రములు. నా పేరు పెట్టబడిన నా జనులు తాము తాము తగ్గించుకొని ప్రార్థన చేయాలని మీరు సెలవిస్తున్నారు. అవును నాయనా, మేము నీ బిడ్డలమై ఉన్నాం. నీ సొంత రక్త ద్వారా మమ్మల్ని విడిపించారు, మమ్మల్ని కొని ఉన్నారు. అయ్యా మాకు ప్రభు నాయన స్తోత్రములు. మీరే ప్రభు రాజువు, రక్షకుడవు, ప్రభుడవు, దేవుడవు. మా జీవితంలో మీరే మా తండ్రివి. మీరు తప్ప ఈ లోకంలో మాకు ఎవ్వరు లేరు ప్రభువా. మేము ఒకప్పుడు పాపములతో, అపరాధములతో, శాపములతో చచ్చిన వారమై ప్రభువా, అయ్యా మేము బహు ఘోరంగా నీకు దూరముగా ఉండి నీ ముఖాన్ని చూడలేక మా పాపం అనే గోడ అడ్డు కట్టుకొని మే నివసిస్తూ జీవిస్తున్న రోజులలో ప్రభు స్తోత్రములు. మా చెడు మార్గంలో ఈ లోకంలో మా బ్రతుకంతా పాపమే, మా బ్రతుకంతా మరణంలోనే మేము పడిపోతుంటే ప్రభా నీ మహాప్రేమ ద్వారా మహాకృప చూపి ప్రభువా, అయ్యా మీరు ప్రభు నీ స్వంత రక్తం ఇచ్చి కార్చి అయ్యా నేను మరణించిన వలసిన వాడని మీరు మరణించి ప్రభా, నేను కొరడాల దెబ్బలు తినవలసి మీరు ప్రభు నాయన కొరడాల దెబ్బలు తిని ప్రభు నాయన నేను మరణానికి పాత్రుడై ఉన్నా నా బదులుగా మీరు మరణానికి పాత్రుడై ప్రభువా ఎంతగానమో స్తోత్రములు ప్రభునైనా నిన్ను బాధింపబడి నిన్ను ద్వేషించి ప్రభునైనా మీరు యొక్క ప్రభునైనా లేక మీరు ఒక విధమైన ఒక రకమైన మీరు ప్రభాని ఎన్నో రకమైన నిందలు నీ మీద ఎన్నో రకాలుగా అయ్యా అపనిందలుగా నీకు మోసం చేసి నీ మీద ప్రభునైనా అన్యాయంగా తీర్పు తీర్చి ప్రభువా అయ్యా ఆనాడు యూదులు కాదు ప్రభు, ఈ రోజుల్లో నేను కూడా ప్రభునైనా ఒకప్పుడు ఆ విధంగా చేసిన వాడనే. దయతో ప్రభునైనా నన్ను క్షమించి, నన్ను క్షమించి, నన్ను క్షమించి, నన్ను క్షమించి ప్రభునైనా మా అందరిని క్షమించి నాయన ప్రభువా నీ యొక్క రక్తంలో పరిశుభ్రపరిచి మమ్మల్ని పరిశుద్ధపరిచి ప్రభునైనా అయ్యా ఇదిగో తండ్రి నా బిడ్డలు నా జనులు తగ్గించుకొని ప్రార్థన చేస్తే వారి దేశాన్ని స్వస్థపరుస్తారని ప్రభా నాయన మీరు మాట్లాడుచున్నారు. ఈ రాత్రి సమయంలో ప్రభు స్తోత్రములు నాయన, మేము తగ్గించుకుంటున్నాం, మమ్ము మేము తగ్గించుకుంటున్నాం, నీ నామాన్ని హెచ్చింపజేస్తున్నాం. మీరే హెచ్చింపబడాలి. కలువరి సిలువలో ప్రభు నాయన రాజాతి రాజా మీరే తగ్గించుకొని మా కొరకు బలియాగమయ్యారు, బలి పశువుగా అయ్యారు, మా దోషములు మీ పైన వేసుకున్నారు.
ఎంతగానో మీరు తగ్గించుకున్నారు. మీరు నోరు కూడా తెరవలేదయ్యా, మమ్మల్ని ఒక మాట కూడా దూషించలేదు నాయన. ఆయనను ప్రభు స్తోత్రములు తగ్గించుకొని మీరు ప్రార్థన చేస్తే ప్రభు సిలువలో మీరు ప్రార్థన తండ్రికి చేసి తగ్గించుకొని ప్రభు నాయన మీరు మా కొరకు మరణిస్తే లోక కళ్యాణమే జరిగింది ఈ రోజున. అవును ప్రభు స్తోత్రములు. అట్టి తగ్గింపు మనసు కలగజేస్తున్నాం, అట్టి తగ్గింపు ప్రార్థన చేస్తున్నాం. నా దేశం కొరకు ప్రార్థన చేస్తున్నా, నా దేశాన్ని, నా భారతదేశం కొరకు ప్రార్థన చేస్తున్నానయ్యా. నా భారతదేశాన్ని కాపాడండి నాయన, ఉగ్రవాదాల నుండి కాపాడండి నాయన, బాంబుల వ్యాధుల నుండి కాపాడండి నాయన. ప్రభునైనా ఘోరమైన భయంకరమైన ప్రభునైనా రోజులలో ప్రభు స్తోత్రంలో నాయన నా భారతదేశం ఉంటుంది ప్రభునైనా. ప్రభా ప్రతి దేశంలో ఉన్న వారి యొక్క ప్రతి ఒక్కరి ప్రభునైనా శత్రు యొక్క దేశంలో అన్ని ప్రభా నా భారతదేశం పైననే ఉన్నాయి ప్రభా నాయన. అయ్యా నా దేశాన్ని విడిపించండి, రక్షించండి, కాపాడండి. నా దేశంలో ఉన్న చాలామంది ప్రభునైనా ఇంకా మారు మనసు పొందాలి, రక్షణ పొందాలి ప్రభా. మిమ్మల్ని ఎరగనోళ్ళు చాలామంది ఉన్నారు అయ్యా, మిమ్మల్ని గుర్తు ఎరగని వాళ్ళు చాలా ఉన్నారు నాయన. వారినందరి పట్ల ప్రభు నాయన అయ్యా మా దేశంలో ప్రతి ఒక్కరితో మీరు మాట్లాడమని మిమ్మల్ని వేడుకుంటున్నాము నాయన. సైనికులతోటి మీరు మాట్లాడండి, సైనికులకు తోడుగా ఉండండి, సైనికులకు ప్రభు స్తోత్రములు మంచి బలాన్ని, శక్తిని, జ్ఞానాన్ని దయచేయండి ప్రభు. సైనికులు మారు మనసు కలగజేయండి, సైనికులు రక్షణ పొందే సహాయం చేయండి ప్రభువా. బార్డర్లో ఉంటున్న సైనికులకు ఎలాంటి అపాయం లేకుండా కాపాడండి ప్రభు. శత్రు యొక్క సైన్యంలో పడిపోకుండా, శత్రు వశంలో పడిపోకుండా అయ్యా నా దేశాన్ని కాపాడమని మిమ్మల్ని వేడుకుంటున్నాం నాయన. దేశంలో ఉన్న ప్రతి బిడ్డని, ప్రతి ప్రజలలో ప్రభు నాయన ఎలాంటి బాంబులు పడకుండా, ఎలాంటి అపాయం లేకుండా, చిన్న గాయం కూడా కలగకుండా ప్రభు నాయన కాపాడండి. ఎంతోమంది ప్రభు నాయన ఈ యొక్క పోరాటంలో, ఈ యొక్క యుద్ధంలో, భారతదేశం ఈ యొక్క పాకిస్తాన్ యుద్ధంలో ప్రభు నాయన చాలామంది మరణిస్తున్నారు. అయా అట్టి ప్రభునైనా బిడ్డలుని ప్రభునైనా శాంతిపరచండి, భద్రపరచండి. మరణానికి ప్రభునైనా వారిని అప్పచెప్పకండమని మిమ్మల్ని వేడుకుంటున్నాను నాయన. వారిని ప్రభునైనా మరణంలో అప్పచెప్పి ప్రభు స్తోత్రంలో నాయన నా దేశాన్ని ప్రభు స్తోత్రంలో నాయన నా దేశంలో ప్రభు నాయన రక్షణ పొందే అనేకులు బిడ్డలు ఉన్నారు. ఇంకా నాయన బిడ్డలు రక్షణ పొందడానికి సహాయం చేయమని మిమ్మల్ని వేడుకుంటున్నాం నాయన. మేము ప్రభు నాయన తగ్గించుకుంటున్నాం అయ్యా, తగ్గించుకొని ప్రార్థన చేస్తున్నాము. మీరు తగ్గించుకొని నా బిడ్డలారా మీరు ప్రార్థన చేస్తే నీ దేశాన్ని స్వస్థపరుస్తానన్నారు. అవును తండ్రి, నా దేశంలో ఎన్నో వ్యాధులు, ఎన్నో రోగములు, ఎన్నో ప్రభునైనా బహ భయంకరమైన వైరస్లు ప్రభునైనా చెప్పలేనంత వైరస్లు నా దేశానికి ప్రభునైనా వస్తున్నాయి ప్రభునైనా. దుష్టుడు ఎంతగానమో ప్రభునైనా వాటిని అన్నిటిని ప్రభునైనా ఆ ప్రభునైనా పంపిస్తున్నాడు నాయన. వాటిని అన్నిటి మీద ప్రభునైనా ఏసు నామంలో తొలగిపోవునుగాక. ఎవరెవరైతే రాత్రి జామున ప్రభునైనా నా భారతదేశంలో ప్రభునైనా వైరస్లకు, రోగములకు ప్రభా అనారోగ్యానికి మంచాన పడి ప్రభా ప్రతి రోగానికి బానిసై కోలుకోలేక ప్రభు వాటి నుండి ప్రభునైనా ప్రభు వాటి నుండి ప్రభునైనా వారి స్వస్థత పొందుకోలేకపోతున్నారో యేసయ్య పరిశుద్ధ నామంలో ప్రతి ఒక్కరికి స్వస్థత కలుగును గాక. ఏ మనిషిని నమ్మిన ప్రభునైనా ఆరోగ్యం దొరకదు, కానీ ఏ మనిషిని నమ్మిన ప్రభునైనా మంచి ఆరోగ్యం దొరకదు. కానీ ప్రభునైనా మీరే మా వైద్యుడు, మీరే మా ఆరోగ్యవంతుడు. నా భారతదేశంలో ఉన్న ప్రతి బిడ్డలలో ప్రభు మంచి ఆరోగ్యం దయచేయమని నేను వేడుకుంటున్నాను. మంచి రక్షణ వారిదిగా ప్రభునైనా వారిని వాడుకోమని నేను వేడుకుంటున్నాము ప్రభువా. నీకు స్తోత్రములు. నా బిడ్డల్ని ప్రభు స్తోత్రములు నాయన. అయ్యా, ఈ రాత్రి జామున ప్రార్థన చేస్తున్న ప్రతి బిడ్డలో ప్రభు నాయన వారి యొక్క గుండె చప్పుడు కూడా ప్రభు నాయన వారి యొక్క ప్రభు స్తోత్రములు ఏ వేటి కొరకు వేటి కొరకైతే ప్రార్థన చేస్తున్నారో వారి ప్రార్థన మీరు వింటారని నమ్ముచు విశ్వసిస్తూ ప్రభు నాయన అయ్యా నీ కృతజ్ఞత స్తుతులు చెల్లిస్తున్నాం. ఈ రాత్రి జామున ప్రభు మరలా ఒక్కసారి గుర్తు చేస్తున్నామయ్యా, నా దేశాన్ని స్వస్థతపరచండి, నా దేశానికి రక్షణ కలగ చేయండి. మమ్ము మేము తగ్గించుకుంటే ప్రార్థన చేసే కృప మాకు అనుగ్రహించినందుకై నీకు నిండు మనసుతో స్తుతి స్తోత్రములు చెల్లిస్తూ నా యేసుక్రీస్తు నా యేసుక్రీస్తు పరిశుద్ధ నామములో నా దేశంలో పీడింపబడుతున్న ప్రతి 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 కీడు, శాపం, పాపం, రోదన, అపవాది తంత్రాలు, క్రియలు, మంత్రాలు అన్నీ యేసయ్య పరిశుద్ధ నామంలో తొలగిపోనుగాక, తొలగిపోనుగాక. వాటినన్నిటిని నీ నామంలో బంధిస్తున్నాము నాయన. వాటినన్నిటిని ప్రభు నా భారతదేశంలో ప్రతి బిడ్డ ప్రభు నాయన నీ బిడ్డగా మారి ప్రభు నాయన వాటిని జయించే కృప శక్తిని అనుగ్రహించమని నిన్ను వేడుకుంటున్నాం నాయన. ఈ రాత్రి జామున అంతా ప్రభు నాయన మేము ప్రార్థించుచుండగా మీరు మాకు కాపుదాలుగా ఉండి నడిపిస్తున్నారని మేము నమ్ముచు విశ్వసిస్తున్నాం నాయన. మా ప్రార్థనలు విన్నారని మేము నమ్ముచు విశ్వసిస్తున్నాం. అంతేగాక ప్రభా స్తోత్రములు. ఈ రాత్రి జామున ప్రభా మేము నిద్రించుచుండగా మంచి నిద్ర కలగచేయండి. శత్రు ఎలాంటి అపాయం లేకుండా ప్రభునైనా ఎలాంటి ప్రభు అపవిత్రతో మా యొక్క గృహములో వారిని ప్రభునైనా శోధించకుండా గృహంలో ప్రవేశించకుండా నీ రక్షణ మా ఇంటి చుట్టూ ఉంచమని మిమ్మల్ని వేడుకుంటున్నాం. ప్రార్థనలో పాల్గొన్న ప్రతి బిడ్డలో ప్రభునైనా నీ యొక్క ప్రభ రక్షణ కంచె దయచేయండి. ప్రతి బిడ్డలో ప్రభునైనా మీరే కృప అనుగ్రహించమని మిమ్మల్ని వేడుకుంటున్నాం. ఈ ఆన్లైన్ ప్రేయర్ ద్వారా ఎందరైతే వింటున్నారో ప్రతి ఒక్కరు కూడా ప్రార్థనపూర్వకంగా ప్రార్థన చేసుకుంటే కృప అనుగ్రహించమని ప్రభు ఈ రాత్రి జామున అల్పుడనైనా అయోగ్యుడునైనా నా ప్రార్థన నీ పాదాల చెంత చేరుస్తూ నీ ప్రియకుమారుడైన యేసుక్రీస్తు పరిశుద్ధ నామములో ప్రార్థిస్తున్నాము తండ్రి, ఆమెన్.